భారతదేశంలో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులారా, భారతదేశంలో వరకట్నం అనే ఒక దురాచారము ఎంత భయంకరంగా ఉందో ఈ రోజున ఆ సందేశాన్ని మనం వింటున్నాం. భారత్లో పెళ్లిళ్ల పేరిట జరుగుతున్న ఆడంబరాలు విదేశాలలోనే సరి అయినదిగా ఉందేమో అన్నట్టుగా కనబడుతూ ఉంది. పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక జీవితం గడిపే ఒక భాగస్వామ్యం. పెళ్లి అనేది సామాజికంగా గుర్తించబడే ఒక బంధం. జీవితాంతం ఒకరితో ఒకరు ఒకే శరీరంగా కలిసి ఉండే బంధం. ఈనాడు పెళ్లి అనేది ఒక వ్యాపార కేంద్రంగా మారింది. సమాజంలో అనేకమైన దుబారా ఖర్చులు, వారి యొక్క గొప్పతనం గురించి, వారి యొక్క కీర్తి గురించి. వరకట్నం అనే ఒక సామాజిక దురాచారం మరియు కన్యాశుల్కం కూడా సామాజిక దురాచారం మాత్రమే. ఎంత పాపానికి నిలయమైందో చూద్దాం ఒక సంభాషణ. అమ్మాయి తండ్రి మాట్లాడుతున్నాడు, అబ్బాయి తండ్రి వింటున్నాడు. అబ్బాయి తండ్రి విన్న తర్వాత మళ్ళీ అతని యొక్క ఆలోచన తెలియజేస్తా ఉన్నాడు. వారి యొక్క సంభాషణ విందాం. నాకు ఒక కూతురుంది, నాకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు ఇచ్చేయి నీ కూతురునని అంటే వారి యొక్క సంభాషణ వింటున్నాం. ఆమెకు వంట రాదు, 2 లక్షల కట్నం ఇవ్వు. అత్తమామల్ని కొడుతుంది, 10 లక్షల కట్నం ఇవ్వు. నైట్ టైం పార్టీలకు వెళ్తుంది, 20 లక్షలు ప్లస్ కారు కూడా ఇవ్వాలి. చుట్టాలు వస్తే కాలుతో తంతది, 40 లక్షల కారు, ఒక హౌస్ కూడా ఇవ్వాలి అంటున్నాడు. కాలుతో తన్నదు కానీ బూటు కాలుతో తంతది. 50 లక్షలు, ఒక కారు, ఒక హౌజు, 2 ఎకరాల ల్యాండ్ ఇవ్వాలి. మరి ఒక విషయం ఏమిటంటే, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంది. అబ్బాయి తండ్రి మాట్లాడుతున్నాడు కదా, కోటి రూపాయల కట్నం, నాలుగు కార్లు, నాలుగు ఇల్లులు, 10 ఎకరాల పొలం, 1 కేజీ బంగారం ఇవ్వమంటున్నాడు. వీరి యొక్క సంభాషణ చూశాం కదా, ఎంత భయంకరమైన వ్యాపారం జరుగుతుందో. అమ్మాయి యొక్క గుణగణాలు చూడట్లేదు కానీ అమ్మాయి యొక్క ఆస్తి గురించి ఆశపడతా ఉన్నారు పెళ్లి కుమారుని యొక్క తల్లిదండ్రులు. ఎంత భయంకరమైన పాపములో ఉన్నారో చూశారు కదా. వీరా మనకు ఆదర్శం? అసలు వరకట్నమే లేని దేశంగా మారుద్దాం ప్రియమైన ప్రియమైన భారత ప్రజలారా. ప్రపంచానికే ఆదర్శంగా నిలుద్దాం భారతదేశ ప్రజలారా. అందరము నడుం కట్టుకొని ఈ వరకట్నం అనే ఒక దురాచారాన్ని భారతదేశం నుంచి పారద్రోలుదాం. అందరం నడుం కట్టుకొని ఈ రోజు నుంచే దాని కొరకు ఉమ్మడిగా ప్రయాసపడదాం. కలిసి రండి నాతో పాటు.